Hi guys, welcome back to our channel Skip Design. So ఇవాళ వీడియోలో నేను ఒక డిజైన్ చూపెట్టబోతున్నాను, కొత్త డిజైన్. సో ఈ శారీ ఎలా ఉంటది, డిజైన్ ఏం సెలెక్ట్ చేసుకున్నారు, అసలు ఏంటి అని ప్రతిదీ తెలుసుకోబోయే ముందు, వీడియోలోకి వెళ్ళిపోబోయే ముందు నా ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ డెఫినెట్ గా చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా, స్టిచ్చింగ్ గురించి కానీ, తర్వాత ఎంబ్రాయిడింగ్ గురించి కానీ, మీరు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడిగితే డెఫినెట్గా నేను దానికి సంబంధించిన వీడియో చేస్తాను. సో సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి శారీ ఇచ్చిన వాళ్ళు ఎవరు, అసలు డిజైన్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. సో మనకి శారీ ఇచ్చిన వారి పేరు వాణి వారు. సో ఆవిడ వైజాగ్ నుండి, మనకు తెలిసిన వాళ్ళే. సో ఏంటి అంటే ఈ శారీ ఏమొంచి చూడండి, శారీ ఇలా ఉంది. బ్లౌజ్ పీస్ కూడా వాడు సేమ్ శారీ కలర్ ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ చిన్న ఏంటంటే ఇక్కడ వైన్ కలర్ యాడ్ చేశాడు. తర్వాత ఫ్లవర్స్ మీద రెడ్ అండ్ గ్రీన్ ఇచ్చాడు. సో ఏంటి అంటే ఈ డిజైన్ లో జనరల్లీ మనం ఒక ఫ్లవర్ వేసినప్పుడు కానీ, లేదా ఏ సింపుల్ డిజైన్ వేసినప్పుడు అయినా కానీ, ఒక ఫస్ట్ డిజైన్ చూపిస్తాను, అప్పుడు నేను మీకు చెప్పేది అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది డిజైన్ అన్నమాట. ఇది డిజైన్ చూసేసారు కదా, డిజైన్ ఇది డిజైన్. సో ఈ డిజైన్ లో ఏంటి అంటే ఫ్లవర్ ఉంది, అదే కొమ్మలు ఉన్నాయి, నార్మల్ బార్డర్ బార్డర్ వ్యూ ఉంది. సో ఈ ఏంటి ఏంటి అంటే ఇప్పుడు ఫ్లవర్ కి మనం శారీ మీద హైలైట్ అయ్యేది, ఆల్రెడీ ఇక్కడ శారీ మీద ఫ్లవర్ కి అయితే రెడ్ ఇచ్చాడు. బట్ నేనేమంటున్నా అంటే రెడ్ ఫ్లవర్ వేసి మళ్ళా వైన్ కలర్ కలిపితే అసలు మ్యాచ్ అవ్వదు. సో నేను ఈ డిజైన్ అంతా gold colour and wine colour and తర్వాత గ్రీన్ కలర్, ఈ త్రీ కలర్స్ యూజ్ చేసి మాత్రమే నేను డిజైన్ వేస్తాను. ఎందుకు అంటే ఈ వైన్ కలర్ ఎప్పుడైతే యూజ్ చేసామో, ఈ ఈ అంటే ఇది కొంచెం ఎల్లోయిష్ గోల్డ్ ఉంది కదా, ఈ కలర్ మీద బ్రౌన్ ఎల్లో మిక్స్ అయ్యి వచ్చింది కదా గోల్డ్ను, ఈ కలర్ మీద వైన్ కలర్ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే శారీ మీద ఆల్రెడీ ఇచ్చాడు. సో అదే ఆప్షన్ మనం వైన్ వేస్తున్నాం, గ్రీన్ వేస్తున్నాం, రెడ్ అనేది వేయట్లేదు. శారీ మీద బార్డర్ ఏమంచి పట్టు border gold and silver mix zari ఇచ్చాడు, అది కలిపి వేస్తున్నాను. సో దాని తర్వాత ఫినిషింగ్ ఎలా వస్తుంది, అది వేస్తే ఫినిషింగ్ ఎలా వస్తుంది అని కూడా నేను చూపిస్తాను. సో ఆల్రెడీ నేను హ్యాండ్స్ అనేది అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇప్పుడు బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, ఇంకా బ్యాక్ బుటా వర్క్ వేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు అది స్టార్ట్ చేసాను, ఆల్రెడీ సగం స్టార్ట్ చేయాలి. కరెంట్ అనేది సరిగా ఉండడం లేదు. సో ఇప్పుడు కూడా కరెంట్ పోయింది, మళ్ళా కరెంట్ వచ్చాకే నేను స్టార్ట్ చేయాలి.
సో కరెంట్ వచ్చాక నేను స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ మరి స్టాప్ చేయాలి కదా, సో వీడియో తీసి ఉంచుతాను. అండ్ కరెంట్ వచ్చాక అసలు ఎలా వేసాను ఏంటి అనేది నేను చూపిస్తాను. సో మన ఛానల్ని ఎవరు మిస్ కాకుండా లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కరెంట్ కూడా వచ్చేసింది, వేసేద్దాం. ఇలా పోయి అలా వచ్చేసింది కరెంట్. సో డిజైన్ కూడా స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ నేను బ్యాక్ నెక్ కూడా స్టార్ట్ చేశాను. కేవలం ఆ రోజు థ్రెడ్ తెగిపోవడం వల్ల ఆగిపోయింది, కరెంట్ లేదు అసలు. లేకపోతే వాటికి అయిపోను. ఇప్పుడు కరెంట్ వచ్చింది కాబట్టి బ్యాక్ నెక్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ హ్యాండ్ ఫినిషింగ్ అనేది నేను చేసేసాను, హ్యాండ్ వర్క్ అనేది అయిపోయింది ఆల్రెడీ. ఇంకా బ్యాక్ ఫ్రంట్ వేస్తే సరిపోద్ది. సో వర్క్ అయితే అవుతుంది. సో ఇది అయిపోయాక ఎలా వచ్చింది ఏంటి అనేది నేను చూపిస్తాను. సో వర్క్ అయితే అయిపోయింది, ఎంబ్రాయిడింగ్ వర్క్. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు వర్క్ ఎలా వచ్చింది ఏంటంటే మీకు చూపెట్టేస్తాను. బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది. సో ఇప్పుడు వర్క్ ఎలా వచ్చింది, హ్యాండ్స్ ఎలా వచ్చాయి, వర్క్ ఏంటి, ఎంత ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్ గా వచ్చింది ఏంటి అనేది ఇప్పుడు చూడండి ఒకసారి నేను చూపిస్తాను. ఇంకా దీనికి స్టోన్ వర్క్ అనేది చేయాలి. స్టోన్ వర్క్ కూడా చేసేస్తే ఆ అప్పుడు ఇంకా లుక్ అనేది బాగా వస్తుంది వర్క్. సో ఇప్పుడు చూపిస్తాను వర్క్ ఎలా. సో ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్, హ్యాండ్ వర్క్ కూడా చూసారు కదా, ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో వర్క్ అనేది. సో వర్క్ ఫినిషింగ్ చూసారు కదా, బుట్ట వర్క్ కానీ ఏదైనా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. సో అలా ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో చూసారు కదా. హ్యాండ్ వర్క్ కానీ, సో వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్ గా శారీ తగినట్టుగా మ్యాచ్ అయినట్టుగా లుకింగ్ అనేది గ్రాండ్ గా వస్తుంది. ఇంకా స్టోన్ వర్క్ చేయాలి, దీనికి గ్రీన్ స్టోన్స్ అనేది అంటిస్తే లుక్ అనేది ఇంకా బాగా వస్తుంది. సో డిజైన్ అయితే అయిపోయింది, స్టోన్ వర్క్ చేయాలి. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ చూసుకోలేని వాళ్ళు, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు చూస్తున్నట్టు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ డెఫినెట్ గా చేయండి. అలానే రోజు లైక్ చేయండి, రోజు ఫాలో చేయండి, ఎవరికైనా ఇంపార్టెంట్ అనిపిస్తే పంపండి. సో ఇలా అనమాట ఈ డిజైన్. సో ఈ డిజైన్ అయిపోయింది, స్టిచ్చింగ్ మాత్రం వాళ్ళు చేయించుకుంటారు. సో మనం స్టోన్ వర్క్ చేసి ఇచ్చేయడమే. సో ఇదనమాట వాళ్ళ వీడియో. సో మళ్ళీ నెక్స్ట్ డిజైన్స్ తో, మళ్ళీ సరికొత్త డిజైన్స్ తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.